సంపద బదులు అప్పులు సృష్టిస్తున్నారు కూటమి ప్రభుత్వంపై వైసీపీ ఆరోపణ. ఏపీలో సంపదను సృష్టించి పేదవారికి పంచిపెడతామని కూటమి ఇచ్చిన హామీలపై వైఎస్ఆర్సీపీ తీవ్ర విమర్శలు చేసింది. ఆరు నెలల క్రితం చంద్రబాబు అధికార పగ్గాలు చేపట్టి సంపద బదులు అప్పులు మాత్రం సృష్టిస్తున్నారని వైసీపీ ఆరోపించింది. ప్రతి వారం అప్పు చేస్తే తప్ప పూట గడవని పరిస్థితికి రాష్ట్రాన్ని తీసుకువచ్చారని మండిపడింది. ఎడాపెడా అప్పులు చేస్తూ డబ్బును తమకు లాభం కలిగించే పనుల కోసం మళ్లిస్తున్నారని, బాబును నమ్మి మోసపోవడం ప్రజలకు ఇది నాలుగోసారని ఎద్దేవా చేసింది. అన్ని పథకాలను మింగేసిన చంద్రబాబు, pawan kalyan కొండ చిలువలా సైలెంట్గా ఉంటున్నారని పేర్కొన్నారు. చంద్రబాబు కోట్లకు పడగెత్తి ప్రజలను రోడ్డున పడేస్తున్నారని ఆరోపించారు. ఆరు నెలలు గడిచిపోయి సూపర్ సిక్స్లో ఏ పథకం జాడలేదని వైసీపీ విమర్శించింది. విద్యా సంస్కరణల పేరుతో పేద పిల్లలకు ఇంగ్లీష్ మీడియం విద్యను దూరం చేస్తుందని మండిపడింది. ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తూ తెలుగు మీడియంలోనే బోధన కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించడం పేద పిల్లల పాలిట ఆశానిపాతంలా మారిందని వైసీపీ ఆవేదన వ్యక్తం చేసింది. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం వల్ల ఇక డబ్బున్నోళ్లకే వైద్య విద్య అందుతుందని, పేదింటి బిడ్డలు డాక్టర్లు కాకుండా కుట్ర చేస్తుందని ఆరోపించింది YSRCP.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.